రేణూ దేశాయ్ ఈ పేరుకి ఎలాంటి ప్రాముఖ్యత ఉంది, ఈ పేరుకి ఎలాంటి వ్యక్తులతో సత్సంబంధాలు ఉన్నాయి, ఎలాంటి వ్యక్తులతో ఈ అనుబంధాలు ముడిపడి ఉన్నాయి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రేణూ దేశాయ్ నిన్న మొన్న జూనియర్ ఎన్టీఆర్కి ఫోన్ కాల్ చేస్తే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. పూర్తిగా ఆ నంబర్ని ఇగ్నోర్ చేసిన పరిస్థితి. ఎవరు ఈ నంబర్ అనే కోణంలో ఆరా కూడా తీయకుండా, కాల్ బ్యాక్ చేయకుండా సింపుల్గా ఆయన వదిలేసిన పరిస్థితి. తను ఫోన్ చేస్తూనే ఉంది జూనియర్ ఎన్టీఆర్కి, జూనియర్ ఎన్టీఆర్ ఇగ్నోర్ చేస్తూనే ఉన్నారు. చివరికి ఇక విసుగెత్తిన రేణూ దేశాయ్ జూనియర్ ఎన్టీఆర్కి వీడియో కాల్ చేసింది. Who is this video call అని ఆయన చూసుకున్న తర్వాత రేణూ దేశాయ్ కనిపించే వరకు లిఫ్ట్ చేసి కాసేపు మాట్లాడిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఈ వీడియో కాల్ పట్ల తెలుగు చిత్ర పరిశ్రమలో అనేక చర్చలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వీడియో కాల్ ఎందుకు చేయాల్సి వచ్చింది రేణూ దేశాయ్ జూనియర్ ఎన్టీఆర్కి? జూనియర్ ఎన్టీఆర్తో ఏం మాట్లాడింది? జూనియర్ ఎన్టీఆర్ ఏం చెప్పారు? జూనియర్ ఎన్టీఆర్కి రేణూ దేశాయ్ ఏం చెప్పింది? వీళ్ళ మధ్య ఎలాంటి సంభాషణ చోటు చేసుకుంది? ఈ కోణంలో రకరకాలైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక వీడియో కాల్ చేసిన రేణూ దేశాయ్ కాస్త తను కూడా నటి కాబట్టి, హీరోయిన్ కాబట్టి దేవర సినిమాలో ఆ పాటను చూసి తను నిజంగా ఇన్స్పైర్ అయ్యి జూనియర్ ఎన్టీఆర్కి ఫోన్ చేసినట్లుగా కూడా రేణూ దేశాయ్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ పాటలో పర్టికులర్గా దేవర జాన్వీ కపూర్ జూనియర్ ఎన్టీఆర్ నటించిన ఆ పాటలో జాన్వీ కపూర్ కన్నా జూనియర్ ఎన్టీఆర్ చాలా అందంగా ఉన్నారు, చాలా హాట్గా ఉన్నారు అనే విషయాన్ని డైరెక్ట్గా ప్రత్యక్షంగా జూనియర్ ఎన్టీఆర్కి చెప్పే ప్రయత్నం రేణూ దేశాయ్ చేశారు. ఆవిడకి ఆ పాట బాగా నచ్చినట్టు, అందులో జూనియర్ ఎన్టీఆర్ నటించిన నటన, హావభావాలు, తన బాడీ లాంగ్వేజ్ జాన్వీ కపూర్ కన్నా చాలా బాగున్నట్టుగా కూడా రేణూ దేశాయ్ ఫీల్ అయ్యారు. అదే అంశాన్ని జూనియర్ ఎన్టీఆర్ చెప్పేందుకు ప్రయత్నం చేశారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ రేణూ దేశాయ్ కాల్ని ఇగ్నోర్ చేశారు. ఎప్పుడైతే వీడియో కాల్ చేశారో, చేసింది ఎవరని చూసుకునే వరకు ఆయన కాల్ లిఫ్ట్ చేసి ఆవిడతో కాసేపు మాట్లాడిన సందర్భం కనిపిస్తుంది. అసలు జూనియర్ ఎన్టీఆర్కి రేణూ దేశాయ్ ఎందుకు వీడియో కాల్ చేసింది అనే దానికి అసలు కారణం ఇదనే చర్చ కూడా జరుగుతోంది. తను మామూలు కాల్ని ఇగ్నోర్ చేశాడు కాబట్టి వీడియో కాల్ చేసి తనతో చెప్పాలనుకున్న విషయాన్ని ఆ పాటలో, ఆ పాట ఎంత అద్భుతంగా ఉంది, ఎంత అద్భుతమైన చిత్రీకరణ అనే అంశాన్ని చెప్పాలనుకున్నారు, చెప్పారు వీడియో కాల్ ద్వారా. ఇక దీని పట్ల సోషల్ మీడియాలో కానీ ఇతర ప్రసార మాధ్యమాల్లో కానీ చిత్ర విచిత్రమైన ఇటు భేటీలు జరుగుతున్నాయి, చర్చ జరుగుతుంది. ఇది అన్నీ కాదు, తను మామూలు కాల్ని జూనియర్ ఎన్టీఆర్ ఉన్న ఆయన చాలా బిజీగా ఉన్నారు.
ఆ బిజీగా ఉన్న కారణంగా ప్రతి కాల్ని కూడా ఎవరు అటెండ్ చేయలేరు. ఇక ఆ రేణుదేశాయ్ ఆ నంబర్ తన దగ్గర ఫీడ్ అయి ఉందో లేదో మొత్తానికి ఇగ్నోర్ చేశారు. వీడియో కాల్ మాత్రం అటెండ్ చేశారు. వీడియో కాల్లో రేణుదేశాయ్ ఏం మాట్లాడిందనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతుంది. కాకపోతే పాట తనకు బాగా నచ్చింది, చిత్రీకరణ చాలా బాగుంది, సన్నివేశం లోపల సీన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నిటికన్నా జూనియర్ ఎన్టీఆర్ హావభావాలు కానీ బాడీ లాంగ్వేజ్ కానీ అద్భుతంగా మహాద్భుతంగా ఉంది అనే అంశాన్ని తనకు చెప్పి తనను అభినందించిన పరిస్థితి జూనియర్ రేణుదేశాయ్ చేసిన సందర్భం ఇక్కడ కనిపిస్తుంది. దీని పట్లనే ఇదే వీడియో కాల్ సోషల్ మీడియాలో తారాస్థాయిలో వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.